విశాఖ జిల్లా గాజువాక పాత కర్ణవానిపాలెం బీజేపీ కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ నియోజకవర్గం కన్వీనర్ కరణంరెడ్డి నరసింహ నేతృత్వంలోని పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి, పిండి వంటలు, మిఠాయిల పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ విశ్వావాసు నామ సంవత్సరం అందరికీ శుభాలు చేకూర్చాలని కోరారు. కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ సంపూర్ణ మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, బాటా శ్రీనివాస్, గూటూరు శంకర్రావు, జిలకర్ర రమణ, భువనేశ్వరి, రంగనాయకులు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శ్రీ విశ్వావసు నామ ఉగాది పండగ శుభాకాంక్షలు. మన తెలుగువారందరికీ కూడా ఉగాది నూతన సంవత్సరం. ఈ రోజు నుంచి అందరూ కూడా సంవత్సరం పొడుగునా మరి సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు కోరుకొని ఉదయాన్నే మరి ఆలయానికి వెళ్ళి పూజ కూడా నిర్వహించడం జరిగింది. భాస్కర్ పట్ల ప్రసాద్ శర్మ గారు పంచాంగ శ్రవణం పఠించి మనకి రాశులందరికీ కూడా ఏ విధంగా ఉంటాయి, వ్యయం ఎంత, అదేవిధంగా మన సంపాదన ఎంత, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరూ కూడా ఈరోజు ఉగాదిని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అందులో భాగంగా మేము ఉదయాన్నే రామాలయంకి వెళ్ళి పూజ నిర్వహించుకొని మా గాజువాక పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ యొక్క ఉగాది పండగ సందర్భంగా, ఉగాది అంటేనే మన అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచులు ఉంటాయి, తీపి, వగరు, పులుపు, చేదు అన్నీ కూడా మన జీవితంలో కూడా అదే విధంగా మంచి చెడు కష్ట సుఖాలు ఉంటాయి. అన్నింటినీ దాటుకొని మనం మంచి వైపు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి లోక కళ్యాణార్థం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా ఎన్నో పథకాలు పెట్టి భారతదేశాన్ని ఆర్థికంగా కూడా ప్రపంచంలో ముందు తీసుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరు నమస్కారం.
విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ అలాగే సీనియర్ నాయకులందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఉగాది పచ్చడిని అందరూ కూడా ఇస్తూనే ఈ యొక్క సంవత్సరం యొక్క విశిష్టత ఎలా అనేది కూడా పంచాంగంలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా జీవితం కూడా తీపి, ఒగరు, పులుపులా ఉండాలని చెప్పేసి ఉగాది పచ్చడి కూడా అన్ని రుచులతో అందరికీ పంపిణీ చేయడం జరిగింది. గాజువాక పుర ప్రజలు, ప్రాంతాల వాసులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.